శ్రీనివాస, నీవు మోనార్క్వే, కాదనటం లేదు. అది 100కి 100% కరెక్ట్, అది వాస్తవమే. కాకపోతే నువ్వు ఈ స్థాయికి రావడానికి ఎన్నో ఇబ్బందులు పడి ఉంటావు. అంత ఎత్తుకు ఎదగటానికి ఎందరో నీకు సహాయం చేసి ఉంటారు. అయితే వారి సహాయాన్ని మనం మరవకూడదు కదా. అదేవిధంగా అలా అని మనం కూడా మరవము, అందరినీ మనం గుర్తుంచుకుంటాం. అయితే పనుల ఒత్తిడిలో మనకున్న కమిట్మెంట్స్తో మనం ఒకవేళ మర్చిపోయినా ఒకసారి గుర్తుకు తెచ్చుకొని ఎప్పుడు ఎక్కడ ఎవరిని మర్చిపోయామో అనేది ఒకసారి మననం చేసుకొని వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుంటే మనకు మేలు చేసిన వాళ్ళకి ఒకసారి ఆత్మీయ ఆలింగనం, ఒక అభినందన చెప్పటం మూలాన మనకి పోయేదేమీ లేదు. కాబట్టి ఓ శ్రీనివాస, మీరు నిండు సభలో కొలువు తీరున్నప్పుడు అక్కడికి వచ్చిన ఆనాడైతేనేమో లోక కళ్యాణార్థం నారద మహర్షి ఉండేవాడు. నారద మహర్షి ఆయన మహాముని, ఆయన లోక కళ్యాణార్థం వార్తలు చేరవేసేవాడు. ఈరోజు కలియుగంలో నీవు ఏడు కొండలు ఎక్కి కూర్చున్నావు, నీ వద్దకు వచ్చేవాళ్ళు ఉంటారు. అయితే ఆనాటి నారదుడు లేకపోయినా ఈనాడు మీడియా ఉంది. అట్లా అని చెప్పని ప్రతి విషయం కూడా మీడియా ద్వారా చెప్పలేము. ఎందుకనంటే మన ఇంట్లో శుభకార్యం ఉంటే ఆ శుభకార్యాన్ని వాట్సాప్ గ్రూప్ ద్వారానో, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, టెలిగ్రామ్ ద్వారానో, ఇంకేదన్నా మాధ్యమం ద్వారా ఫోన్లో కానీ సెల్ ఫోన్లో కానీ మనం మా ఇంట్లో శుభకార్యం మీరు రండి అని చెప్పడం అనేది కొందరికి చెల్లిద్దే కానీ అందరికీ చెల్లదు. ఎందుకనంటే వివిఐపీలు ఉంటారు, విఐపీలు ఉంటారు. వాళ్లకు ప్రాతినిధ్యం వహించిన వ్యక్తుల ద్వారా కానీ నేరుగా మనం కానీ పిలుస్తూ ఉంటాం. ఎందుకనంటే ఒక మహోన్నతుడి పెళ్ళికి వెళ్ళాలని అందరికీ ఉంటుంది. అట్లా అని చెప్పని అందరినీ ఒక లెక్కన లెక్కేసి అందరికీ ఆహ్వానం ఒకే రకంగా వాట్సాప్ గ్రూప్లో పెట్టలేం కదా. అందుకని మీరు చేసే మంచి పనులు ఎన్నో ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. అయితే ఏంటంటే వాటిని దగ్గరికి పిలిపించుకొని చెప్పటం మూలాన ఒక లెక్క, దగ్గరికి పిలిపించుకోకుండా మన వద్దకు వచ్చిన వాళ్ళ వరకే చెప్పడం అనేది ఒక లెక్క. ఎందుకనంటే మనం ఈరోజు ఏడు కొండలు ఎక్కామంటే ఆ రోజు మనం వల్మేకం అంటే పుట్టలో మనం విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు గోమాత వచ్చి మనకు పాలు ఇవ్వటం, మన క్షుద్బాధను తీర్చడం జరిగింది. ఆ రోజు యాదవ మహారాజుని ఆయన వచ్చి గోమాత మీద కోపడటం, అనుకోకుండా దెబ్బతినటం, ఇవన్నీ కూడా జరిగాయి. అదేవిధంగా ఆ రోజు వివాహ కార్యక్రమాల్లో ఖర్చుల కోసం ఇచ్చిన కుబేరుడు ఉన్నాడు. ఇలా ఎన్నెన్నో ఎంతమందినో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతే తప్ప ఇవాళ మనం కలియుగ వైకుంఠ శ్రీనివాసునుగా, భూత స్వర్గంగా విరాజిల్లే ఏడేడు కొండల శ్రీనివాసునిగా మనం ఉన్నామంటే దానికి కారణం మన వెనకమాల. నువ్వు దేవదేవుడివే కాదంటలేదు, అయినా కానీ ఎందరో మనకి భక్తితో ఉపయోగపడిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అడగకుండానే ఎన్నో ఎన్నో వరాలు ఇచ్చిన నీవు అసలు మనకు ఉపయోగపడిన వాళ్ళకి మనం అడక్కోకుండా వరాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉన్నది. ఇది నీకు తెలియంది కాదు, నీకు చెప్పే అంతటోళము కాదు. ఓ శ్రీనివాస, ఒక్కసారి గుర్తుంచుకుంటావని మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మప్రబోధానుసారం కోరటం జరుగుతుంది. నమస్కారాలతో ఎన్టీఆర్ జిల్లా సర్వేశ్వరరావు, BA politics. నేను నీకు తెలియదు, కానీ నువ్వు నాకు తెలుసు శ్రీనివాస. ఎందుకనంటే లోకాన్నేలే రాజువు, రారాజువు, ఏడేడు కొండల మీద విరాజిల్లే ఏడు కొండల వాడివి, వడ్డీ కాసుల వాడివి, గోవిందనామ స్మరణలు కలిగిన వెంకటేశ, నీకు అన్నీ తెలుసు.